Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో మనందరి ఫేవరెట్ పండగ వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదండి. సో మనం వాటికి సంబంధించి రకరకాల ప్లానింగ్లు, షాపింగ్లు అన్ని మనం అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇవాళ వీడియోలో నేను రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేశాను ఈసారి అన్నది మీకు అందరితోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా కొంచెం లేట్ గానే స్టార్ట్ చేశానని చెప్పాలి. ప్రతిసారి అయితే ఓ వారం రోజుల ముందు నుంచే నాకు అన్ని ఇదే పనిలో ఉంటా అనమాట. డెకోర్ ఏం చేయాలి, బ్యాక్గ్రౌండ్ ఎలా సెట్ చేయాలి, అమ్మవారిని ఎలా చేయాలి, శారీ డ్రేపింగ్ ఎలా చేయాలి, ఇదే పనిలో ఉంటాను ఒక వారం 10 రోజుల నుంచి. బట్ ఈసారి మాత్రం కొంచెం లేట్ గానే స్టార్ట్ చేశాను. సో ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేశానో మీకు షేర్ చేస్తాను. యాక్చువల్లీ రిటర్న్ గిఫ్ట్స్ అనేదానికన్నా తాంబూలం అనడం కరెక్ట్ పద్ధతి, ఎందుకంటే అది మనం వ్రతం చేసుకుని అందరికి ఇచ్చేది తాంబూలమే కాబట్టి. సో తాంబూలం ఈసారి ఎలా ఇస్తున్నా అన్నది షేర్ చేస్తాను. సో తాంబూలం అనగానే ఫస్ట్ ఉండాల్సింది పండు, ఆకు, వక్క, పండు, పువ్వు, పసుపు, కుంకుమ, ఇవి బేసిక్ గా ఉండాల్సినవి కదండి. సో అవి కాకుండా మనం మనకు నచ్చినట్టుగా, మన ఇష్టం ఉన్నట్టుగా, మన మనసుకు నచ్చినట్లుగా ఇంకా వేరే వేరేవి కూడా యాడ్ చేసి ఇస్తూ ఉంటాం కదా. సో బేసిక్ గా అయితే పసుపు, కుంకుమ, ఆకు, వక్క, పండు ఇవైతే ఖచ్చితంగా ఇవ్వాల్సినవే కదా. సో పండ్లు, ఆకులు, వక్కలు అవన్నీ ఆ రోజే తెచ్చుకుందాము అని అనుకుని అవైతే ఇప్పుడు చూపించట్లేదు. అండ్ పసుపు కుంకుమ లాస్ట్ టైం కూడా మీకు షేర్ చేశాను కదండి. ఇలా ప్యాకెట్స్ లేకపోతే రకరకాలు ఏమన్నా డిజైనర్ లాంటివి కూడా మనకు బాగా దొరుకుతున్నాయి. అట్లాంటి వాటికన్నా యూజ్ చేసుకునే విధంగా ఇవ్వాలి, అది కూడా కెమికల్ ఫ్రీ ఇవ్వాలి అని అనుకున్నాను అనమాట. సో అందుకే లాస్ట్ టైం కూడా నేను పసుపు కుంకుమ ఇంటి దగ్గర అంటే మిల్లులో ఆడించి స్వయంగా అమ్మ వాళ్ళు పంపించినయే ఇచ్చాను. ఈసారి కూడా అలాగే పసుపు అండ్ అలాగే కుంకుమ ఇవి రెండు కూడా మిల్లులో ఆడించి ఎటువంటి కెమికల్ లేకుండా ప్యూర్ అనమాట, ఆర్గానిక్. సో వీటిని ఊరి నుంచి తెప్పించుకున్నాను, అమ్మ వాళ్ళు పంపించారన్నమాట. సో వీటినే ప్యాక్ చేయాలి నేను అనుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా అలాగే ఇలాగ పేపర్ ఇలా పౌచ్లు వస్తాయి కదండి, పేపర్ కవర్స్, వీటిల్లోనే ప్యాక్ చేసి స్టేపుల్ చేసి ఇచ్చాను. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి ఇచ్చాను. ఈసారి కూడా అలాగే పసుపు కుంకుమ వీటిల్లో ప్యాక్ చేసి ఇద్దాం అనుకుంటున్నా. సో that వాళ్ళు కూడా ఒక కెమికల్ ఫ్రీ ఆర్గానిక్ పసుపు కుంకుమ వాళ్ళ ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ వాటితో పాటే పూజకు కావాల్సిన కొన్ని సామాన్లు అవి కూడా తెచ్చేసుకున్నాను. లైక్ మనకి ఆయిల్, ఒత్తులు, అగరబత్తీలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. నన్ను దశాంగం బాగా వాడతాను సాంబ్రాణితో పాటు, మీకు ఆల్రెడీ తెలుసు కదా, సాంబ్రాణి కూడా చాలా ఎక్కువ వాడుతుంటాను. సో సాంబ్రాణి ఇవి కౌడంతో చేసినాయి అనమాట. సాంబ్రాణి కప్స్, దశాంగం పౌడర్. దశాంగం పౌడర్ ఎలా వాడతారు నన్ను కూడా అడుగుతుంటారండి. సాంబ్రాణి పౌడర్ లోనే కొంచెం దశాంగం కలిపేసి మనం ఇల్లంతా సాంబ్రాణి వేసేసుకోవచ్చు. లేదు అలా కాదు అనుకుంటే ఓన్లీ దశాంగం పౌడర్ ని కూడా మనకు కోన్ లాగా వస్తుంది అనమాట. అది వెలిగించినా సరే ఇంట్లో మంచిగా గుళ్ళో అమ్మవారి దగ్గర ఎలాంటి వాసన వస్తుందో అలాంటిదే వస్తుంది. ఎందుకంటే గుళ్ళో దశాంగం పౌడరే యూజ్ చేస్తారనమాట. సో ఇవి యూజ్ చేస్తాను. గుగ్గిలం దొరకలేదు నాకు యాక్చువల్గా. దశాంగం, గుగ్గిలం, సాంబ్రాణి పొడి అన్ని కలిపి వేస్తా, కానీ గుగ్గిలం దొరకలేదు, అందుకని ఇవి మాత్రం తెచ్చుకున్నా. అండ్ అలాగే కర్పూరం. కర్పూరం కూడా మనకి ఈ మధ్య ఏంటంటే వీటిల్లో కూడా కెమికల్స్ మిక్స్ చేస్తున్నారనమాట. అంటే మనం వెలిగించినప్పుడు ఓన్లీ కర్పూరం వాసనే లాగానే కాకుండా కొంచెం వేరే స్మెల్, వేరే పొగలాగా రావడం, వేసిన తర్వాత తుమ్ములు రావడం, దగ్గులు రావడం లాంటివి కూడా అవుతున్నాయి. Because అందులో కూడా రకరకాల కెమికల్స్ కలపడం వల్ల. సో కర్పూరం కూడా ప్యూర్ కర్పూరం యూజ్ చేయండి, అదే మన హెల్త్ కి మంచిది. నేనైతే ఎప్పుడు వాడేది స్వస్తిక్ బ్రాండే. స్వస్తిక్ బ్రాండ్ ఏంటంటే it's pure, ఇది ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ట్రస్టెడ్ బ్రాండ్ అనమాట. సో నేనైతే ఇదే యూజ్ చేస్తాను. కర్పూరంలో మనకి రెండు వెరైటీస్ ఉంటాయి. ఇదేమో మనం హారతిస్తాం కదా ఆ కర్పూరము మనకి ఇలాగా చిన్న చిన్న బిళ్ళల్లాగా వస్తాయి కదా హారతి కర్పూరం బిళ్ళలు. అవి కాకుండా మనకి ఇలాగా పచ్చ కర్పూరం కూడా దొరుకుతుంది. పచ్చ కర్పూరం మనము కొంచెం లడ్డూల్లో, ప్రసాదాల్లో వాటిలో వేస్తాం కదండి అది. అండ్ అలాగే మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా కూడా యూజ్ చేస్తాం అనమాట. కర్పూరం వాసన ఉన్న దగ్గర నెగిటివిటీ కానీ, బ్యాడ్ స్మెల్ కానివ్వండి, ఫ్రూట్ ఫ్లైస్ లాంటివి కానివ్వండి, మస్కిటోస్, పురుగులు ఇట్లాంటివి ఏవి రావన్నమాట. ఒక మంచి డివైన్ ఫీలింగ్ వస్తుంది ఇంట్లో. సో అందుకని పచ్చ కర్పూరం కూడా నేను ఈ మధ్య తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇది మనకి స్మెల్ చేస్తే మనకు ఒకవేళ బ్లాక్ నోస్ ఉంది, లేకపోతే కొంచెం కాఫ్, కంజెషన్ ఏదన్నా ఉన్నా సరే ఇది రిలీవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ వాసన చూడగానే వెంటనే మన మైండ్ అంతా కూడా ఫుల్ రిలాక్స్ అయిపోయి కామ్ అయిపోతుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. ఇది నేను ఇంట్లోనే పెడదాము రూమ్ ఫ్రెషనర్ గా. రూమ్ ఫ్రెషనర్ గా రకరకాల స్ప్రేలు ఇవన్నీ కొడితే అన్ని కెమికల్సే మళ్ళీను. అలా కాకుండా ఇది తీసుకున్నా అనమాట. మన దగ్గర ఏదైనా Diffuser ఉంటే దానిలో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ఎలక్ట్రానిక్ డిఫ్యూజర్స్ కూడా వస్తాయి. చూసారు కదా, మంచి డెకరేటివ్ పీస్ లాగా కూడా ఉంది. ఇది ప్లగ్ పాయింట్ లో పెట్టి స్విచ్ ఆన్ చేయగానే దీని లోపల లైట్ వెలుగుద్ది. నేను పెట్టి చూపిస్తానులేండి. దీని లోపల లైట్ వెలుగుద్ది. దీని పైన ఇలా ఉంది కదా, ఇక్కడ మనం ఈ కర్పూరం ఇవి చిన్న చిన్న బ్లాక్స్ లాగా ఉంటాయి అనమాట, అవి వేసేసుకోవడమే. ఇక్కడ ఒక పవర్ బటన్ ఉంది కదా, ఇది ఆన్ చేస్తే ఇది హీట్ అవుద్ది. ఇది ఆన్ చేయకపోతే ఓన్లీ లైట్ మాత్రమే వెలుగుద్ది అనమాట. సో లైట్ వెలిగిన ఇదంతా మనకి ఒక సిరామిక్ బేస్ లాగా వచ్చింది కదా, సో మంచి డెకరేటివ్ పీస్ లాగా కూడా ఉంటది ఆన్ చేసినా ఆన్ చేయకపోయినా. సో ఇది బేసిక్ గా ఏంటంటే మన మైండ్ కామ్ గా ఉండడానికి, ఇల్లంతా కూడా ఒక ప్లెజెంట్ ఫీలింగ్ రావడానికి హెల్ప్ చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, you will definitely love. నాది హామీ అనమాట. ఎందుకంటే కర్పూరానికి ఉన్న పవర్ అలాంటిది. సో మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది కూడా స్వస్తిక్ బ్రాండ్దే. నేను వీటి లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఎటువంటి రూమ్ ఫ్రెషనర్స్, ఎయిర్ ఫ్రెషనర్స్ ఏవి అవసరం లేదు. జస్ట్ ఈ పచ్చ కర్పూరాన్ని మీరు ఒక Diffuser లో వేసి పెట్టేసేయండి.
దోమలు కానీ, ఈగలు కానీ, ఫ్రూట్ ఫ్లైస్ కానివ్వండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంట్లోకి రాదనమాట. బేసిక్ గా మనకు కూడా చాలా రిలాక్స్డ్ గా, మనం ఏదైనా హెక్టిక్ డే నుంచి వచ్చినా సరే కొద్దిగా ఇలాగా ప్లెజెంట్ గా అది ఆన్ చేసుకొని మనము కొద్దిగా ఒక 5 నిమిషాలు అలా రిలాక్స్ అయ్యామంటే కంప్లీట్ మైండ్ అండ్ బాడీ అంతా కూడా కామ్ అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. వెరీ ఎఫెక్టివ్. ఎనీ తీసుకోండి, ఎందుకంటే ఇది ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట. అందుకని మన మిగతా కెమికల్స్ ఏవి కూడా అంత కామ్నెస్ ఇవ్వవు. జనరల్ గా కొన్ని ఆయుర్వేదిక్ థెరపీస్ లో వాటిల్లో కూడా ఇది యూజ్ చేస్తారు, ఎందుకంటే దానికి ఉన్న గుణాలు అలాంటివి. సో డెఫినెట్ గా ట్రై చేయండి. అన్ని రూమ్ ఫ్రెషనర్లు ఇట్లాంటివన్నీ పక్కన పడేయండి, యూస్ పచ్చకర్పూరం. అండ్ మనం పూజలప్పుడు Sahasradala padmam వేసుకుంటాం కదండి, మనం తులసి కోట దగ్గర కానివ్వండి, పూజ గదిలో కానివ్వండి. సహస్రదళం అంటే తెలుసు కదండి, అన్ని ఆకులు రావాలన్నమాట. సో అది వేయడం కష్టము. సో ఇలాంటి స్టెన్సిల్ కూడా దొరుకుతుంది. ఇది అమెజాన్ లోనే చూసా అనమాట. మనకి సహస్రదళం ఇలా వస్తుంది అనమాట మొత్తం. దీనిపైన ఇలా ముగ్గు వేసి చుట్టూ చెక్కతోటి వచ్చింది ఇది. దీనిపైన ముగ్గు వేసి మొత్తం ఇలా అంటే కిందకి ఆ డిజైన్ వస్తుంది అనమాట. సో ఇది అమెజాన్ లో ఆర్డర్ చేశాను. ఎప్పటి నుంచో చూస్తున్నాను ఇలాంటిది ఒకటి కావాలి అని చెప్పి. సో ఫైనల్ గా నాకు అమెజాన్ లో దొరికింది. ఇన్ కేస్ మీకు కూడా ఇలాంటిది కావాలనుకుంటే దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా పూజకు కావాల్సినవి అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ లో ఈసారి నేను వరలక్ష్మి వ్రతానికి ఏం కొనుక్కున్నానో మీకు తెలుసు కదా, నేను నల్ల పూసలు కొనుక్కున్నాను పూజలో పెట్టుకోవడానికి. సో మరి నేను నల్ల పూసలు కొనుక్కున్నాను కదా, సో తాంబూలంలో కూడా నల్ల పూసలే ఇవ్వాలి అందరికీ అనుకున్నా. ఎందుకంటే నేను రకరకాల బ్లాక్ బీడ్స్ వాడతా, ఎస్పెషల్లీ ఇలా స్ట్రీట్ షాపింగ్ కి వాటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్నవి చాలా కొంటూ ఉంటాను. నేను రకరకాలు పెట్టుకుంటున్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి అంటారు, ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పి అంటుంటారు, భలే పెడుతుంటావు అని చెప్పి. సో అందుకని నా ఫ్రెండ్స్ అందరికీ కూడా నల్ల పూసలే ఇద్దాము అని చెప్పి ఇదిగోండి అందరి కోసం నల్ల పూసలు తీసుకున్నాను. ఇవి ఎలా అంటే కొంచెం క్రిస్టల్స్ లాగా వచ్చినాయి, నేను దగ్గరగా చూపిస్తానులేండి. బ్లాక్ బీడ్స్ వచ్చి షార్ట్ నల్ల పూసలు, మొత్తం అంతా వైట్ క్రిస్టల్స్ లాగా వచ్చినాయి అనమాట. అండ్ నల్ల పూసలు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మరి ఇస్తారా లేదా, ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎవరు ఇవ్వంగా చూడలేదు, వినలేదు. సో అందుకని నాకు వెంటనే డౌట్ వచ్చి గుళ్ళో అయ్యవారిని అడిగాం అనమాట. పంతులు గారిని అడిగితే నల్ల పూసలు ఇవ్వచ్చా అండి ఇలా తాంబూలంలో అని అంటే, శ్రావణ మాసంలో ఏ వ్రతం చేసుకున్నా సరే సుహాసిని చిహ్నాలుగా ఏవేవైతే అనుకుంటామో వాటిల్లో ఏవైనా సరే ఇవ్వచ్చు అని అన్నారు. పసుపు కొమ్ములు కానివ్వండి, పసుపు తాడు కానివ్వండి, నల్ల పూసలు కానివ్వండి, ఇవన్నీ సుహాసిని చిహ్నాలు కదా. సో వీటిలో ఏవైనా సరే ఇవ్వచ్చు. అందుకే గాజులు ఇట్లాంటివన్నీ కూడా ఇస్తుంటారు. కొంతమంది అయితే కాటుక, బొట్టు బిళ్ళలు ఇలాంటివి కూడా ఇస్తుంటారు, because అవి కూడా సుహాసిని చిహ్నాలే కాబట్టి అట్లాంటివి ఏవైనా సరే ఇవ్వచ్చమ్మా, ఏ సంకోచం పెట్టుకోవాల్సిన పని లేదు అని అన్నారు. సో ఓకే ఫైన్ అని అనుకొని ఇంకా నల్ల పూసలే తీసుకున్నాను. మొన్న నేను స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాను, షేర్ చేశాను కదండి, KPHB, అక్కడే తీసుకున్నా అనమాట. మనకి ఎక్కడైతే 100 120 అలా దొరికేస్తాయి కదా, సో అందుకని అలా రకరకాలవి అన్ని కూడా ఒకటే లాంటి వైట్ క్రిస్టల్వి తీసుకున్నాను. భలే బాగా అనిపించినాయి నాకు. వాళ్ళు కూడా ఇష్టంగా వేసుకుంటారు కదా, కొద్ది రోజులున్నా వేసుకొని పక్కన పెడతారు అన్న ఉద్దేశంతో అందరి కోసం నల్ల పూసలు తీసుకున్నాను. అండ్ అలాగే బ్యాంగిల్స్, ఖచ్చితంగా బ్యాంగిల్స్ కూడా వేస్తుంటాం కదండి, ఇలాంటి మట్టి గాజులు. సో వీటిని కూడా ఈరోజు ప్యాక్ చేయబోతున్నా అనమాట. అండ్ అన్నట్టు ఈ కింద ఇవి బౌల్స్ అన్ని పెట్టాను చూసారు కదా మీరు, ఇదిగోండి. సో ఈ తాంబూలం అన్ని పెట్టివ్వడానికి ఏదైనా ఒకటి కావాలి కదా, అందుకోసమని ఈ బౌల్స్ తీసుకున్నా అనమాట. ఇవి ఇక్కడే మా ఇంటి దగ్గరే నియర్ బై షాప్ లో తీసుకున్నాను. మనకి ఇవి ఏంటంటే సిల్వర్ ప్లేట్స్ అనమాట, సిల్వర్ బౌల్స్, లోటస్ లాగా వచ్చింది, కమల పువ్వుల్లాగా. సో సిల్వర్ అనగానే ఒరిజినల్ సిల్వర్, జర్మన్ సిల్వర్ ఏవో అనుకోకండి, జస్ట్ డెకరేటివ్ పీసెస్ ఉంటాయి కదా మనకి, అవన్నమాట. ఊరికే ఇంట్లో వాళ్ళు పళ్ళు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదా ఫ్లవర్స్ వేసి ఊరికే డెకరేట్ చేసుకున్నా చేసుకోవచ్చు, అలా కూడా యూస్ చేయొచ్చు కదా అని ఇవి ఒకటి తీసుకున్నాను. ఈ బౌల్స్ ఒక్కొక్కటి 60 రూపీస్ చెప్పారు, ఎందుకంటే పెద్ద సైజ్ అనమాట. ఇదిగోండి ఇంత పెద్ద బౌల్, ఒక్కొక్కటి 60 రూపీస్ చెప్పారు, కానీ ఎక్కువ తీసుకుంటున్నా కాబట్టి ఫైనల్ గా 45 రూపీస్ వేసారనమాట. సో ఇవి తీసుకున్నా, బ్యాంగిల్స్ తీసుకున్నా, ఈ బౌల్స్ కూడా నాకు భలే బాగా నచ్చినాయి. ఇదిగోండి ఇలా. అండ్ ఇది ఫ్రంటే కాదండి, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి ఫ్రంట్ అంతా ఇలా డిజైన్ ఉంది కదా, బ్యాక్ సైడ్ కూడా ఇంకా వెండి ప్లేట్లకి వెండి బౌల్స్ కి ఎలా ఉంటుందో అలాగా మొత్తం డిజైన్ వచ్చింది అనమాట ఇలాగా. సో ఫ్రంట్ గానీ బ్యాక్ గానీ అంతా కూడా బాగుంది. సో అందుకని ఈ బౌల్స్ తీసుకున్నా, సో that ఇందులో పండు, ఆకు వక్క అవన్నీ పెట్టి, పసుపు కుంకుమ, బ్యాంగిల్స్, ఈ నల్ల పూసలు ఇవన్నీ పెట్టి ఇలా ఇద్దాము అని చెప్పి. అండ్ దీన్ని ప్యాక్ చేయడానికి మళ్ళీ ఇలాంటిది ఒక క్లాత్ కూడా తీసుకున్నా. ఇప్పుడు మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇలాంటి ప్లాన్ చేసే అన్ని కూడా ఒక మంచి బాస్కెట్ లాగా అలా కొంచెం చూడడానికి బాగుండేలాగా చేస్తున్నారు కదా. జనరల్గా ఇక్కడ వరకు యూస్ఫుల్, ఇది ఓన్లీ డెకరేషన్ కోసం అనమాట. సో అలా ఇస్తున్నారు కదా, అదే మనము చేసుకుందాము అని చెప్పి నేను ఈ క్లాత్ తీసుకొచ్చాను. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి నెట్ క్లాత్ల్లో కూడా. సో ఇదేంటంటే మనము ఈ బౌల్ ఇలా అన్ని ఇందులో పెట్టేసిన తర్వాత ఈ బౌల్ని ఇలా పెట్టేసి ఇందులో ఇలా ప్యాక్ చేయాలన్నమాట. పైన ఇలా ముడేయాలి. లాస్ట్ టైం కూడా అలానే, లాస్ట్ టైమా బిఫోర్ లాస్ట్ టైం ఇత్తడి ప్లేట్స్ ఇచ్చాను, అప్పుడు కూడా ఇలాగే ప్యాక్ చేసామన్నమాట పిల్లలు నేను కలిసి. ఇదిగోండి ఇలా పెట్టేసి ఇలా ఇస్తే బాగుంటుంది కదా ఒక బుట్టలాగా అని అనుకున్నా. అండ్ ఇక్కడ పైన టై చేయడానికి మనకి ఫ్లవర్స్ వస్తాయి కదా, మనకి గిఫ్ట్ ర్యాప్స్ కి, బర్త్డేస్ వాటికి పెడుతుంటారు, అవి కూడా తీసుకొచ్చా. సో that పైన ఇలా పెట్టి ఈ ఫ్లవర్ ఒక్కొక్కటి పెడదాము టై చేసి అన్నట్టుగా. లేదంటే సాటిన్ క్లాత్ తో కూడా మనము చేయొచ్చు, సాటిన్ రిబ్బన్ ఉంటాయి కదా వాటితో కూడా మనము ఫ్లవర్స్ లాగా పైన టై చేయొచ్చు. లాస్ట్ టైం అలాగే చేసా, బట్ ఈసారి నేను ఇవి తీసుకొచ్చేసాను. ఇందులో వేయడానికి ముగ్గువి కూడా తీసుకున్నానండి. పూజకి అనగానే మనం రకరకాల ముగ్గులు వేస్తూ ఉంటాం కదా. ఇది చూసారు కదా, కమలం ఫ్లవర్ వచ్చినట్టు లోటస్ ఫ్లవర్, ఇదేమో ఇలా దీపం డిజైన్. ఇట్లాంటివి ఏంటంటే మనం ముగ్గు వేసేసి ఎక్కడైతే మనం వేయాలనుకుంటున్నామో అక్కడ ఇలా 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 అంటూ వెళ్తే ఆ డిజైన్ అలా పడిపోతుంది అనమాట. ఇవి బాగుంటాయి ముగ్గు వేయడానికి మనకి అపార్ట్మెంట్ లో వాటిల్లో కూడా. సో ఇది కూడా ఒక్కొక్కటి పెడదాము, వాళ్ళు శ్రావణ మాసం కానీ తర్వాత కార్తీక మాసం కానీ లేదా రోజు ముగ్గులు వేసుకోవడానికి పనికొస్తాయి కదా అని చెప్పి ఇవి కూడా ఒక్కొక్కటి వేయాలి అని ఇవి. సో ఇవి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవి అనుకున్నాండి. శనగలు కూడా ప్యాక్ చేస్తాం కదా, సో శనగల కోసం కూడా పెద్ద పేపర్ కవర్స్ తీసుకున్నా.
చిన్న పేపర్ కవర్స్ ఏమో పసుపు కుంకుమ ప్యాక్ చేయడానికి. అండ్ ఈ నల్ల పూసల కోసం మాత్రం నేను చిన్న జిప్లాక్ కవర్లు తీసుకున్నా. ఇదిగోండి ఇలా చిన్నవి అనమాట ఇవి, ఎందుకంటే నల్ల పూసలు కూడా చిన్నవే కదా. సో చిన్న దాంట్లో మంచి ఇలా వేస్తే మనకు ఆ పెండెంట్ ఏ డిజైన్ ఉంది అన్నది కూడా కనిపిస్తుంది. ఇదిగోండి నల్ల పూసల్ని ఇలాగా ఒక్కొక్క జిప్లాక్ బ్యాగ్ లో వేసేసి బ్యాంగిల్స్ ని కూడా ప్యాక్ చేయాలి. ఆ వాటిని కూడా ప్యాక్ చేసి అన్నిటినీ కలిపి ఒక్కొక్క బౌల్లో ఇలా పెట్టేసి మనము ప్యాక్ చేసేయడమే. సో మొత్తం ప్యాక్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. బిఫోర్ that చీర, అమ్మవారికి చీర, మనం కూడా చీర కట్టుకుంటూ ఉంటాం కదా. సో ఫస్ట్ అయితే నా శారీ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇదిగోండి ఇది ఈ శారీ అనుకున్నాను కదా, ఈ శారీ దీనికి బ్లౌజ్ వర్క్ కూడా చేసా. ఈ వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను కదా. ఒక సింపుల్ గా కనిపించే గ్రాండ్ వర్క్, సారీ గ్రాండ్ గా కనిపించే సింపుల్ వర్క్, యా ఇది ఒకటి చేసుకున్నా కదా. సో ఈ సారీ నేను ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. అది కూడా సాయంత్రం పేరంటానికి ఈ శారీ కట్టుకోవాలి నేను అనుకుంటున్నా. అండ్ మార్నింగ్ అయితే నేను ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇది రెడ్ కలర్ శారీ. ఇదేంటంటే ఒక టైప్ ఆఫ్ బనారస్ శారీ టైప్ లో వచ్చింది, ఫ్యాన్సీ శారీయే ఇది. దీనిపైకి బ్లౌజ్ కుట్టించలేదు, అమెజాన్ లో సేమ్ కలర్ బ్లౌజ్ దొరికింది నాకు. సో ఈ బ్లౌజ్ ఆర్డర్ చేస్తాను అమెజాన్ లో, మళ్ళీ కుట్టించుకునే పని లేకుండా. ఇది మార్నింగ్ పూజ కట్టుకుందాము అని అనుకుంటున్నాను. ఇదేమో సాయంత్రం తాంబూలం అందరినీ పిలుస్తాం కదా ముత్తైదుల్ని అప్పుడు. అండ్ అమ్మవారికి కట్టడానికి ఏమో లాస్ట్ టైం ఎల్లో శారీ, అంతకుముందు నేను కట్టింది ఈ శారీ. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఈ శారీ కట్టాను. సో ఈ సారీ గ్రీన్ కలర్ శారీ కడదాము అని అనుకుంటున్నా. సో అందుకని green and maroon colour combination లో వచ్చిన ఈ శారీ తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఈ శారీ. ఈ రెండు కూడా నేను సిబిఆర్ సిల్క్స్ కి వెళ్ళాను కదండి యానివర్సరీ సేల్ అప్పుడు వాళ్ళది. సో అప్పుడు తీసుకున్నాను అనమాట ఈ శారీస్ రెండు. ఇవి రెండు కూడా ఆఫర్ లో ఉన్నవే. ఇదిగోండి 2 పీసెస్ 2000, అంటే ఒక్కొక్కటి 1000 రూపాయలే అనమాట. బట్ నాకు చాలా బాగా నచ్చినాయి, 1000 రూపీస్ కి బాగా గ్రాండ్ గా వచ్చినాయి అనిపించింది. సో నాకు ఒకసారి, అమ్మవారికి ఒకసారి, ఇవి రెండు కూడా సిబిఆర్ సిల్క్స్ లో తీసుకున్నవే. సో ఇప్పుడు ఫటాఫట్ ప్యాక్ చేసుకుందాం. ముందు ఈ నెట్ తోటి బౌల్ లాగా ప్యాక్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తా. మీ ఒపీనియన్ చెప్పండి, దాన్ని బట్టి ప్యాక్ చేయాలా వద్దా అన్న డైలమాలో కూడా ఉన్నా. ఎందుకు అంటే ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, ఇలా చూడడానికి ఇలా మొత్తం డిజైన్ అంతా కనిపిస్తూ ఇలా బాగున్నాయి. సో ప్యాక్ చేశాక చూద్దాము, then will decide. Okay, ముందైతే ఒకటి ప్యాక్ చేస్తాను ఫటాఫట్. ఈ నెట్ క్లాత్ నేను మొత్తం ప్యాకెట్ అంతా తీసేసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ 20 ఫీట్ ఉంటుంది అని చెప్పారు, అంటే విడ్త్ కూడా బాగానే ఉంది, పొడవు కూడా బాగానే ఉంటుంది అని చెప్పి. సో ముందు మనం మెజర్ చేసుకోవాలి, మనం తీసుకున్న బౌల్ కానీ ప్లేట్ కానీ what ever ఏదైతే తీసుకున్నామో దాన్ని పెట్టి చూసుకొని నాలుగు సైడ్ల నుంచి దాని పై దాకా వస్తుందా లేదా అన్నది చూసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకటి కట్ చేసుకొని టై చేసుకొని ఆ సైజ్ ఓకే అనుకున్న తర్వాత సేమ్ అదే మెజర్మెంట్ తో మిగతా అన్ని కట్ చేసుకోవడం బెటర్. సో మనం పెట్టాల్సినవి అన్ని పెట్టేసి, ఎందుకంటే పండు అవన్నీ పెడితే ఇంకొంచెం హైట్ కూడా వస్తుంది మనకి. సో కొంచెం లూజ్ గా కూడా ఉండాలన్నమాట, కరెక్ట్ గా ఫిట్ అయినట్టుగా అంత టైట్ గా కాకుండా కొంచెం లూజ్ ఉన్నట్టుగా మనము టై చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఇలా పైకి నుంచున్నట్లుగా రావాలి, ఎందుకంటే మనం అక్కడ బౌ కూడా యాడ్ చేయాలి కదా. సో ఈ బౌ ప్లేస్ లో మీరు కావాలనుకుంటే సాటిన్ రిబ్బన్ తో కూడా టై చేసేసుకోవచ్చు. ఇది కూడా పెట్టేసి టై చేసేసిన తర్వాత ఇలా ఉంది.
సో తాంబూలం ఇవ్వడానికి ఇలా బాగుందంటారా, ఇలా బాగుందంటారా, విత్ ప్యాకింగ్ విత్ నెట్టా వితౌట్ నెట్టా అన్నది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజు మీ అందరి కమెంట్స్ చూసిన తర్వాత మెజారిటీ ఏవైతే చెప్తారో అలాగే ఇస్తాయి సార్. ఓకే, సో దీనిలో మనం ఇంకా పండు, ఆకు, వక్క, శనగలు ఇవన్నీ లాస్ట్ రోజు వేసుకోవాల్సినవి కదా, పువ్వు ఇట్లాంటివన్నీ లాస్ట్ రోజు వేసుకొని ఇస్తా. సో మర్చిపోకండి కమెంట్ చేసి చెప్పడం what is your choice, మీకు ఏది నచ్చింది, ఇలా నచ్చిందా ఇలా నచ్చిందా. సో చూసారు కదండి, ఈసారి తాంబూలం అయితే ఇలా అనుకున్నాను. నా ఐడియా మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.